ఒకప్పుడు జానీ సినిమాలు ఇచ్చినాం, కట్ చేస్తే మళ్ళీ బ్యాక్ movie OG. First movie ఇది, ఫస్ట్ movie ఇది. ఇండస్ట్రీకి ఈ దసరాకి అమ్మ మొగుడు ఎవరంటే power star, power star, power star. నాకైతే ఎలివేషన్స్ ప్రతి సీన్స్ అన్న మీకు చూస్తా అంటే చుక్కలు కాదు మెరుపులు మెరుపులు. అసలు ప్రతి ఎపిసోడ్ ప్రతి సీన్స్ మాత్రం వేరే లెవెల్లో ఉండబోతుంది.
సీన్ మొత్తం బ్లడ్ తో, అంటే సినిమా మొత్తం బ్లడ్ వచ్చినట్టుగా ఉంది.
బ్లడ్ అన్న అసలు ఏందన్న వైలెన్స్, మన పవర్ స్టార్ చేతిలో ఆ కత్తి చూస్తే అసలు కళ్ళు సరిపోవన్న, రెండు కళ్ళు సరిపోవనా. ఇంకా చూడని ఎవరైనా ఉంటే చూడండి, పక్కా ఓజీ ఈసారి అమ్మ మొగుడన్న. చాలా మంది నెగిటివ్ కామెంట్ చేస్తాను, నెగిటివ్ నా కొడుకులకు చెప్తున్నా, ఈ దసరాకి అమ్మ మొగుడు ఎవరంటే మా పవర్ స్టార్. జై జనసేన అన్న.
ఇండస్ట్రీకి బెస్ట్ సినిమా అనుకోవచ్చా?
ఇండస్ట్రీకి ఇప్పుడు వరకు పవన్ కళ్యాణ్ అన్న కెరియర్లో ఇలాంటి సినిమా తీయలే, ఇలాంటి వెలివేషన్ అయినా, ఇలాంటి ఫైటింగ్ సీన్స్ అయినా, ఆ రేంజ్ అయినా అసలు రెండు కళ్ళు సరిపోలేనా.
సుజిత్ గురించి ఏం చెప్తావు, డైరెక్టర్ గురించి?
సుజిత్ గారికి రాధేశ్యామ్ ఎలా కానీ మన పవర్ స్టార్ని ఎలా చూపించాలో ఆ కట్అవుట్కి ఆయనకి సాహో సినిమాలో ప్రభాస్ గారిని ఎలా చూపించారో ఈ సినిమాలో మన పవన్ కళ్యాణ్ అన్న ఎలా చూపించాలో. ఫ్యాన్ బాయ్ సినిమా తీస్తే ఎలా ఉంటుంది అంటే ఇలా ఉంటుంది అన్న. ఒకటన్నా మీసం లేదు కానీ మీసం మెలేసి చెప్తున్నా, ఈ సినిమా హిట్
ఎంత వచ్చింది బడ్జెట్? ఎంత వస్తుంది అనుకోవచ్చు?
అన్న. 1000 కోట్లు ఫిక్స్ అన్న, రాసి పెట్టుకున్నా.
1000 కోట్లు.
నా పేరు రాకేష్, 1000 కోట్లు పక్కా అన్న, పక్కా.
Thank you.
Hero heroine combination అనుకుంటే అది హీరోయిన్ గారు కూడా అంటే యాక్టింగ్ పరంగా నాకు మస్తు అనిపించింది అన్న. మెయిన్గా మన పవన్ కళ్యాణ్ లుక్ అన్న, ఆయన డైలాగ్కి, ఆయన డెలివరీకి, ఆయన లుక్కి మాత్రం అదిరిపోతున్నా, సూపర్ అన్న.
ఏదైనా సినిమా బ్లాక్ బస్టర్ అయిందంటే అది ఓజీ మాత్రమని చెప్పాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి డైహార్డ్ ఫ్యాన్స్ ఏమి ఉన్నారు కదా, వాళ్ళ ఒక అభిమానం అంటే ఉత్త అభిమానంతో కాదు, ప్రాణం పెట్టినారు ఆ అభిమానులు. అలాంటి అభిమానులు సంపాదించిన పవన్ కళ్యాణ్ గారి జన్మమే ధన్యమని చెప్తున్నా. ನಾವಿವತ್ತು ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ದೇವೆ, ಮಾತಾಡೋದು ಕರ್ನಾಟಕದಿಂದ ಬಂದಿದ್ದೇವೆ. ನಾನು ಪ್ರಭಾಸ್ ಫ್ಯಾನು, ಆದರೆ ನಮ್ಮ ತಮ್ಮ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಫ್ಯಾನು, ನಮ್ಮ ಬ್ರದರ್ ಕೂಡ ಪವನ್ ಕಲ್ಯಾಣ್ ಫ್ಯಾನ್.
అదొకటి ఇది తీసుకో, వైట్ ఓజీ తీసుకో.
ಅವರಿಬ್ಬರು ಒಂದು ಪ್ರೀತಿಯ ಮೇರೆಗೆ ಈ ಸಿನಿಮಾ ನೋಡ್ಲಿಕ್ಕೆ ನಾವು ರಾಯಚೂರ್ಲಿಂದ ಹೈದರಾಬಾದ್ಗೆ ಬಂದಿದ್ದೇವೆ. ಜೈ ಪವರ್ ಸ್ಟಾರ್, ಜೈ ಪ್ರಭಾಸ್.
జై ఓజీ, జై పవర్ స్టార్.
మాట్లాడు.
పర్వాలేదు, పర్వాలేదు, లే పర్లేదు సార్, పర్లేదు. సినిమా సూపర్ డూపర్ హిట్ ఉంటుందని 102% guarantee, 102% guarantee, no minus. ఏమేమి బ్యాక్ మన జానీ చేయాలనుకున్నా ఆ కాన్సెప్ట్తోనే కొత్తగా, అదే కాన్సెప్ట్తోనే కొత్తగా ఓజీ అయ్యి ఈ మా సినిమా చూస్తుంటాం మేము. రాయచూరు నుంచి సార్, కర్ణాటక రాయచూరు నుంచి. పొద్దునగలనే already 3 days show full already book చేసుకున్నాం.
సార్, 100 కేజీఎఫ్లు 100 బాహుబలికి ఒక్క ఓజీ అనే రేంజ్లో రిలీజ్ అవుతుంది ఈరోజు.
ఇంతనే.
చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారికి ఆయన అభిమానులకి కంగ్రాచులేషన్ చెప్తున్నాము. ఇలాంటి ఏజ్లో కూడా ఒక యంగ్స్టర్గా ఏం కనపడుతున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఎన్నో కోట్ల అభిమానులకి ఒక ఇన్స్పిరేషన్ ఆయన. అలాంటి వ్యక్తి సినిమా ఈరోజు విడుదలవుతుంది. మేము కర్ణాటక నుంచి వచ్చినాం. ఏమంటే తెలంగాణలో హైదరాబాద్ అంటే ఫేమస్ కదా, ఆ ఒక్క హైదరాబాద్లో ఏ రేంజ్లో సెలబ్రేషన్ చేస్తారని కర్ణాటక నుంచి వచ్చి చూస్తున్నాం sir. All the best OG cinema team. Sir బడ్జెట్కి అనేది ఒక అది అమౌంట్ ఒక ఫిగర్ కావచ్చు, కానీ ఎన్ని కోట్ల అభిమానం ఉందని అడగండి చెప్పు. ఏ సినిమాకి లేని అభిమానులు ఓజీకున్నారని చెప్తా సార్. ఇంతే, కోట్ల కింద పెద్దది అభిమానం సార్.
అభిమానికి సినిమా రీచ్ అవుతే చాలు, అంతే. కలెక్షన్తో పని లేదు. అభిమానుల సినిమాకి ఏం కావాల్సింది ఆ కాన్సెప్ట్ అన్ని ఈ సినిమాలో ఫుల్ సాటిస్ఫైడ్. Thank you.